అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. డబ్బు, ఆస్తి, బలము, బలం అంటే అందరి సపోర్టు, మంది మార్బలం అంటారు కదండి, అది అన్నిటికీ మించి ధైర్యం. ఇవన్నీ ఉంటే మనిషికి ఆత్మవిశ్వాసం ఉంటుంది. అలాంటి ఆత్మవిశ్వాసం నాకు మెండుగా ఉంది, నాకు తగ్గ ధైర్యం కూడా ఉంది. నేనైతేనండి ఎవ్వరికీ భయపడేదే లేదు. ఎందుకంటే నేను రాజకీయంలో ఉన్నప్పుడు కూడా నేను ఎవ్వరికీ భయపడలేదు. కానీ అది నాకు సెట్ కాదు, అందుకని చెప్పేసి దానికి ఒక గుడ్ బై చెప్పేశా. తర్వాత నేను రాజకీయంలో ఉండి చాలామందికి హెల్ప్ చేశానండి. ఎందుకంటే అప్పుడు నాకు యూట్యూబ్ లేదు, వీడియోస్ పెట్టుకోలేదు. నాకు తెలియకుండానే, ఎవరికి మూడో కంటికి తెలియకుండా కూడా నేను చాలా హెల్ప్ చేశా. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా హెల్ప్ చేసేదాన్ని. అవన్నీ నేను వీడియోస్ ఏం చేయలే, ప్రూఫ్లు అవి చూపించుకునేదానికి. తర్వాత ఇప్పుడు నేను పేదవాళ్ళకి ఏదన్నా చెయ్యాలి అనేసి ఉంది. నాకు ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఉంది, నేను అందరికీ చూపిస్తాను. ఎందుకంటే ఒకళ్ళ వల్ల నేను ఇన్స్పైర్ అయ్యాను, నాలాగా వేరే వాళ్ళు కావాలని నా ఉద్దేశం. అందుకే నేను స్టార్ట్ చేయాలని అనుకుంటున్నానండి. ఎండలు ఎక్కువైపోతున్నాయి. ఒక్కరోజు బయటికి వెళ్ళేసరికి వడదెబ్బ తగిలింది. ఇక పడుకొని 4-5 రోజులు లెగవలేదండి. నాకు వీడియోలు పెట్టేదానికి కూడా శక్తి లేదు. ఎందుకంటే నేను చాలా ధైర్యంగా ఉంటాను, ఎవరి మాటలో నేను లెక్క చేయను. చాలామంది అండి bad కామెంట్స్ పెడుతుంటారు. నా తల్లి లాంటి వాళ్ళే పెద్దవాళ్ళు అని కూడా అనుకోవట్లా. కానీ అలాంటి వాళ్ళకి నేను భయపడాల్సింది కూడా లేదు, భయపడను కూడా. ఎందుకంటే నా అడ్రస్లు నా అన్నీ అడుగుతున్నారు, అన్నీ పెడుతున్నాను. ఎవరైనా వస్తే బాగా చెక్కి వీడియో తీసి పెడతాను, అందరూ ఎంటర్టైన్మెంట్గా కూడా చూడొచ్చు. కానీ ఎవ్వరు రావట్లే, అడ్రస్లు అడుగుతుంటారు. నేనండి ఒక మా వారు చనిపోయిన రోజున నేను ఏదో దుఃఖంలో వీడియో పెట్టుకున్నానండి. ఆయన ఫోటో పెట్టుకొని ఆ బాధలో పెట్టాను వీడియో. పెడితే ఇంకా అక్కడి నుంచి అండి ఇంకా మేము ఉన్నాను, పెళ్లి చేసుకుంటాను, అట్ట చేసుకుంటాను, ఇలాగ ఎన్నని డిలీట్ చేస్తానండి. నాకు ముగ్గురు కొడుకులు, ఆజానుబాహులు, ఆస్తి ఐశ్వర్యం అన్నీ ఉండయి, ఏ లోటు లేదు. పిల్లలు, మనోళ్ళు, మనవరాళ్ళు అందరూ ఉన్నారు.
ఇలాగ మాట్లాడుతుంటే చాలా బాధేస్తుంది. ఎవరన్నా ఇప్పుడు ఏంటంటే రాజకీయాల్లో ఉంది ఈవిడ, ఎందుకు యూట్యూబ్ పెట్టుకొని ఇలా కామెంట్స్ అని ఎవరన్నా అనుకుంటారని అంతే కానీ నేను దేనికి భయపడనండి. దమ్ము ధైర్యం ఉండేవాళ్ళు నా అడ్రస్ని అడిగిన వాళ్ళు వస్తే బాగా చెక్కేటప్పుడు చక్కగా వీడియో తీసి యూట్యూబ్లో పెడతా. మరి ఎవరు రాకపోతుండే, ఏడో ఉండి అడ్రస్లు అడిగితే దమ్ము ధైర్యంగా చెప్తున్నా, రమ్మని చెప్తున్నా, మీకు ధైర్యం ఉంటే రండి అంటున్నారుగా. పెళ్ళి పెళ్ళి అంటున్నారుగా, పెళ్ళి బాగా చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము, మీ జీవితంలో కోలుకోలేనట్టు చేస్తాము, ఆ విధంగా చేస్తాము. కానీ వస్తే కదా, ఏడాడో కూర్చొని bad కామెంట్లు పెడితే అట్లా ఒక మనిషిని బాధ పెడతాం, అది కరెక్ట్ కూడా కాదు. అలాగా చేస్తున్నారు. అయినా నో ప్రాబ్లం. అలాంటి లుచ్చ నా కొడుకులకి ఎవ్వడు ఇక్కడ భయపడేవాడే లేడు, ఎవ్వరం భయపడము. దమ్ముంటే రండి, బాగా చెక్కి చక్కగా వీడియో తీసి పెడతాం. నో ప్రాబ్లం, ఏం బాధ లేదు మాకు. అలాంటి దమ్ముగల్ల వాళ్ళమే. సరేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.